Good morning to all. So actually ప్రతిరోజు నా స్టేటస్లో మీరు పోస్టర్లు చూస్తూ ఉంటారు హెల్త్ ఇన్సూరెన్స్ సంబంధించి. సో కొంతమంది వాట్సాప్లో నాకు ఈ పాలసీ గురించి అడుగుతూ ఉంటారు, సుధీర్ గారు పాలసీ ఏంటి, ఎలా ఉంటుంది, మనం దాన్ని ఎలా తీసుకోవాలి, దానివల్ల మనకు ప్రయోజనాలు ఏంటి, అసలు హెల్త్ ఇన్సూరెన్స్ అంటే ఏంటి, మామూలుగా లైఫ్ ఇన్సూరెన్స్ చూసాము, లేకపోతే యాక్సిడెంట్ జరిగితే జ పర్సనల్ యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ చూసాము, లేకపోతే ఇప్పట్లో ప్రజెంట్ టర్మ్ పాలసీ అనే ఇన్సూరెన్స్ చూసాము. సో హెల్త్ ఇన్సూరెన్స్ అంటే ఏంటి ఫ్రెండ్స్? యాక్చువల్గా హెల్త్ ఇన్సూరెన్స్ అనేది మనకి ఎప్పుడు ఉపయోగపడుతుందంటే, మనకి ఏదన్నా ఆరోగ్యరీత్యా హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు మన సేవింగ్స్ నుంచి కానీ మన ప్రాపర్టీస్ని కానీ ఉపయోగించకుండా ఈ యొక్క హెల్త్ ఇన్సూరెన్స్ అనేది మనల్ని హాస్పిటల్ బిల్లు నుండి హండ్రెడ్ పర్సెంట్ బయటకు తీసుకొస్తుంది. సో రోజు వీడియోస్ చూస్తూ ఉంటాము, సడన్గా యాక్సిడెంట్ జరగడం కానీ, లేకపోతే ఫీవర్ వచ్చి హాస్పిటల్ అడ్మిట్ అయితేనే ఎమ్మడే మనము భయపడి చాలా దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్తాము. వెళ్తున్న అక్కడ నార్మల్గా ఒక రిసెప్షన్లో సార్ ఫస్ట్ ఒక fifty thousand one lakh advance కట్టండి సార్, నెక్స్ట్ బిల్ అయిపోయిన తర్వాత బిల్ ఎండింగ్లో చూసుకుందామని చెప్పేసి అంటారు. సో ఇటువంటి పరిస్థితులు చాలా వరకు మనకి ఎదురైనాయి. సో అన్ని ఇన్సూరెన్స్లో కల్లా చాలామంది ఇప్పటి వరకు లైఫ్ ఇన్సూరెన్స్ తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. అందులో మోస్ట్ ప్రాబబిలిటీ ఎల్ఐసి. ఎల్ఐసి అంటేనే లైఫ్ ఇన్సూరెన్స్. మనకి ఏమైనా జరిగితే ఫ్యామిలీకి అండగా నిలుస్తుందనే ఒక నమ్మకాన్ని కలిగించేదే లైఫ్ ఇన్సూరెన్స్. కానీ మనం బతికుండగానే మనకి ఏదన్నా రోగం వస్తే, లేకపోతే ఏదైనా జబ్బు వచ్చినా, లేకపోతే ఒక సర్జరీ చేయాలన్నా మనము ఎక్కడో దాచిపెట్టిన డబ్బును కానీ బంగారుని కానీ తాకట్టు పెట్టి మనం హాస్పిటల్ బిల్స్ పే చేస్తూ ఉంటాం. సో చాలా వరకు ప్రైవేట్ హాస్పిటల్స్లో ప్రైవేట్ ఎంప్లాయీస్ కూడా అడుగుతూ ఉంటారు, మా కంపెనీ ఇస్తుంది, లేదంటే మాకు ఫలానా ఈహెచ్ఎస్ ఉంది, నేను గవర్నమెంట్ ఎంప్లాయీని, నాది హై క్యాడరు, సో ఒక్కసారి మనము ఎక్కడైనా హాస్పిటల్కి జనరల్ చెకప్ వెళ్తూనే ఎంత బిల్ పే చేస్తున్నాం అనేది చుట్టుపక్కల వాళ్ళని చూస్తూ ఉంటాము. లేకపోతే మన రిలేషన్స్ కానీ ఎవరైనా హాస్పిటల్లో ఉన్నప్పుడు వాళ్ళు ఎంత బిల్ పే చేస్తున్నామని చూస్తూ ఉంటాము. అవగాహన ఉన్న వాళ్ళు ఆల్రెడీ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకొని క్లెయిమ్ చేస్తూ ఉంటారు. సో మనకి హెల్త్ ఇన్సూరెన్స్ ఉందా లేదా అనేది కూడా మనం మన బాధ్యతగా మన ఫ్యామిలీని కాపాడుకునే విధానంలో ఇది ఒక షీల్డ్గా వర్క్ అవుతుంది. సో ఇప్పటికి కూడా ఇంకా హెల్త్ ఇన్సూరెన్స్ ఎందుకు అనేవారికి ఒక ముఖ్యమైన ఐదు పాయింట్లు చెప్తాను. అనుకోని ఆరోగ్య సమస్యల నుండి ఎప్పుడైనా మనల్ని కాపాడుతుంది. హాస్పిటల్ బ ఖర్చులన్నిటినీ కంపెనీ భరిస్తుంది. ఆరోగ్య బీమా ఆర్థిక భరోసానిస్తుంది. హాస్పిటల్ బిల్లు నుండి, హాస్పిటల్ నుంచి రోగాల నుండి కుటుంబ సభ్యులని రక్షిస్తుంది. అత్యవసర పరిస్థితిలో నీ పర్సు ఖాళీ కాకుండా చేస్తుంది. ఈ ఐదు పాయింట్లు మనము అర్థం చేసుకోగలిగితే హెల్త్ ఇన్సూరెన్స్ ఖచ్చితంగా మనము తీసుకోగలుగుతాము. అయితే హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటాను, నాకు ఏం లాభాలు వస్తాయని చాలామంది అడుగుతారు. మీరు హాస్పిటల్లో అడ్మిట్ అయిన రోజు నుండి డిశ్చార్జ్ అయ్యేంత వరకు హాస్పిటల్ బిల్లు మొత్తం కంపెనీనే కట్టుతుంది. సో మెడిసిన్ కార్డ్ నుంచి ఐసీయూలో ఉండే అనెస్టేషియా, డాక్టర్ ఛార్జ్, అక్కడ ఉండే equipments charges, scanning charges, C T scan charges, ambulance charges, మీరు డిశ్చార్జ్ అయిన తర్వాత కూడా నూట ఎనభై రోజులకు సంబంధించిన మెడిసిన్స్ కూడా మన ఆరోగ్య బీమా కడుతుంది. సో మళ్ళీ నేను ఈ సంవత్సరం బీమా కడతాను, కట్టిన తర్వాత దాన్ని నేను ఉపయోగించుకోలేను అంటే నెక్స్ట్ రెన్యువల్ అప్పుడు కూడా మనకి కంపెనీ బోనస్ అనేది కూడా ఇస్తుంది. సో సపోజ్ మీరు ఒక పాలసీ తీసుకున్నారు, ఆ పాలసీలో ఉన్న లిమిట్ని ఉపయోగించుకోకుండానే నెక్స్ట్ రెన్యువల్ వచ్చింది, ఆ రెన్యువల్ పే చేసాము. మరి లాస్ట్ రెన్యువల్ మా లాస్ట్ టైం కట్టిన ప్రీమియంకి ఈ ప్రీమియంకి మాకు ఏంటి బెనిఫిట్ అనే చాలామందికి అనుమానాలు రా అనుమానాలు రావచ్చు. సో అయితే మనకి లాస్ట్ టైం మీరు పాలసీ తీసుకున్న కాడి నుంచి నెక్స్ట్ రెన్యువల్ వచ్చేంత వరకు పాలసీలో ఎటువంటి అమౌంట్ మీరు క్లెయిమ్ చేసుకోకపోతే కంపెనీ మీరు రెన్యువల్ ప్రీమియం పే చేయగానే మీకు ఒక బోనస్ అనేది ఇస్తుంది.
ఆ బోనస్ ఎప్పుడు ఉపయోగపడుతుందంటే, మీరు హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు మీ దగ్గర ఉన్న సమ్ ఇష్యూడ్ ఒక ఐదు లక్షల సమ్ ఇష్యూడ్ పాలసీ తీసుకున్నారు. ఆ ఐదు లక్షల సమ్ ఇష్యూడ్ పాలసీ అనేది బిల్లు కట్టిన తర్వాత కూడా ఇంకొక యాభై వేలు లక్ష రూపాయలు ఇంకా బిల్లు కట్టాల్సి వచ్చింది. అయితే అటువంటి పరిస్థితిలో ఈ బోనస్ అనేది ఉపయోగపడుతుంది అనమాట. సో ఒక ఉదాహరణకు చూసుకుంటే, ఒక వ్యక్తి ఏడు రోజులు హాస్పిటల్లో ఉన్నారు. హాస్పిటల్ డిశ్చార్జ్ అయ్యే ముందర బిల్లు ఆరు లక్షల రూపాయలు వచ్చింది. సో అతను తీసుకున్న పాలసీ ఐదు లక్షల రూపాయలే. మరి ఇంకొక లక్ష ఎవరు పే చేస్తారు అంటే, మీరు అడిగారు కదా సార్, నేను ఫస్ట్ పాలసీ తీసుకున్నాను, ఆ పాలసీ రెన్యువల్ టైంలో నేను లాస్ట్ ఇయర్ కట్టిన పాలసీని ఉపయోగించుకోలేదు కాబట్టి కంపెనీ ఆ బోనస్ ఇస్తుంది. ఆ బోనస్ అనేది ఈ ఐదు లక్షల సమ్ ఇష్యూడ్ అయిపోయిన తర్వాత మీరు అన్నట్టుగా ఆ బోనస్లో నుంచి ఈ అమౌంట్ అనేది తీసుకుంటారు అనమాట. సో ఐదు లక్షల యాభై వేలు బిల్ అయింది, ఐదు లక్షలు సమ్ ఇష్యూడ్లో తీసుకుంటారు, యాభై వేలు వచ్చేసి బోనస్లో తీసుకుంటారు. సో ప్రతిదీ మనము హెల్త్ ఇన్సూరెన్స్ ఎందుకు, లైఫ్ ఇన్సూరెన్స్ ఎందుకు అని చెప్పేసి చాలామంది అనుకుంటుంటారు. కానీ ప్రస్తుత పరిస్థితిలో ఒక చిన్న హాస్పిటల్కి వెళ్ళినా కానీ మినిమం టు మినిమం పదివేలు లేనిది హాస్పిటల్ నుంచి బయటికి రాలే బిల్లు. సో దయచేసి ఆరోగ్యం అనేది మన జీవితంలో గొప్ప సంపద. ఆరోగ్యం బాగుంటేనే మనము రొటీన్గా చేసుకునే జాబ్ కానీ వ్యాపారం కానీ చేసుకోగలుగుతాము. మన మీద డిపెండ్ అయిన ఇంట్లో సభ్యులు ప్రశాంతంగా ఉంటారు. కానీ అను అనుకోని ఆరోగ్య సమస్యలను మన జీవితాన్ని ఒకసారిగా తలకిందులు చేస్తాయి. కానీ ఇప్పటికైనా భయపడాల్సిన అవసరం లేదు. India top one most trustable health insurance company Star Health Insurance company రెండు వేల ఆరులో ప్రారంభమయ్యి ఇప్పటి వరకు కొన్ని కోట్లు క్లెయిమ్ ప్రొవైడ్ అనేది జరగడం జరిగింది. పద్నాలుగు వేల నెట్వర్క్స్ హాస్పిటల్స్లోనే ఇండియాలోనే టాప్ వన్ కంపెనీగా నడుస్తూ మనలాంటి చిన్న జీవితాలకి ఆర్థిక భరోసాను కల్పిస్తూ ముందుకు వెళ్తుంది. సో మరి ఇప్పుడైనా మనము హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటామని అనుకుంటున్నాను. ఏ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటే బాగుంటుంది? ఒక్కరు తీసుకోవాలన్నా, ఫ్యామిలీ మొత్తానికి తీసుకోవాలన్నా, విడివిడిగా తీసుకోవాలన్నా, మరి ఏ ఏ విధంగా తీసుకోవాలి, ఆ పాలసీలో ఉన్న బెనిఫిట్స్ ఏంటి అనే పూర్తి వివరాల కోసము నన్ను తప్పకుండా సంప్రదించండి. నేను ఒక Star Health Insurance గురించే చెప్పడం లేదు, అన్ని పాలసీలు అన్ని కంపెనీలని మీకు కంపేర్ చేసి మీకు ఈ పలానా దాంట్లో నచ్చుతుందంటే అందులోనే మీకు హెల్త్ ఇన్సూరెన్స్ అనేది చేయించడం జరుగుతుంది. సో ఇది నా మొదటి వీడియో. రోజు ఇట్లా చిన్న చిన్న మీకు వీడియోలు చేసి తప్పకుండా పంపిస్తాను. దయచేసి మీకు కావాల్సిన సపోర్ట్ ఏదన్నా ఉందంటే నాకు పర్సనల్గా నా నెంబర్ మీకు స్క్రీన్ మీద కనపడుతుంది. స్క్రీన్ మీద నెంబర్ని సేవ్ చేసుకొని డైలీ నా వాట్సాప్ స్టేటస్ చూడండి, వీడియోస్ చూడండి. నేను పెట్టే వీడియోస్ మిమ్మల్ని ఇబ్బందిగా కలిగించింటే గాన క్షమించండి. ఏదో మీకు పాలసీ ఇవ్వాలని కాదు, లేకపోతే ఆ పాలసీ మీతో కట్టించాలని కాదు. మీరు కష్టపడి దాచుకున్న డబ్బుల్ని రేపు పొద్దున హాస్పిటల్కి బిల్లు కట్టాల్సి వచ్చినప్పుడు ఆలోచించకుండా తీస్తాం కదా, ఆ యొక్క డబ్బుని కాపాడడం కోసం మాత్రమే నేను మీకు పాలసీ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈరోజే మీకు మంచి అడ్వైజర్తో